క్రిస్టమస్ వస్తుంది కదా, మరి స్పెషల్ ఏమైనా ఉందా?
క్రిస్మస్ కి, జనవరికి, సంక్రాంతికి కలిపిస్తాం సార్. మనం ఎప్పుడు ఇచ్చినా మన షాప్ నుంచి క్యాట్లాగ్లు ఇస్తాము. మనం అయితే మాత్రం డ్యామేజ్డ్ మిక్స్లు అయితే ఏమో ఫ్రెష్ ఐటమ్ ఇస్తాం ఇప్పుడు కూడా. ఈ రోజు ఫస్ట్ కాటన్ వచ్చేపాటికి cotton ఇస్తాం.
కాటనా?
Cotton మన షాప్ వచ్చేపాటికి Guntur సిటీ మార్కెట్ లో ఉంది.
okay
షాప్ నెంబర్ రెండు వందల నాలుగు, సునీత ఫ్యాషన్స్.
ఓకే.
ఇది వచ్చేపాటికి Jaipur cotton sir, pure Jaipur cotton direct గా మ్యానుఫ్యాక్చర్ నుంచి వచ్చింది.
Jaipur cotton అస్సలు.
ఇది ఆర్డర్ పెట్టి కూడా మనం ఒక నెల అయితే అయింది. నెల తర్వాత ఒక బేల్, అది కూడా వంద పీసెస్ వచ్చింది.
ఉమ్. ఓకే, నెలకి పెడితే ఇప్పుడు వచ్చిందా?
ఆ నెలకు పెడితే ఇప్పుడు వచ్చింది. అది వంద పీసెస్.
అంటే క్రిస్టమస్కి మీరు పెడితే క్రిస్టమస్ రోజు ఇస్తున్నారు వీడియో.
ఆ ఇది వన్ నెల one నెల తర్వాత వచ్చింది.
Okay
ఇది అయితే మనకి బ్లౌజ్ విత్ బ్లౌజ్ తో వచ్చేసింది శారీ కూడా.
okay, with blouse
ఆ విత్ బ్లౌజ్ శారీ అంటే కూడా చూపెడతాం. ఇది వచ్చేపాటికి మనకి సెట్కి వచ్చేపాటికి ఫైవ్ కలర్స్ ఉంటాయి.
five colours ఉంటాయి.
సింగిల్ అయితే లేదండి, ఇదంతా అమ్ముకునే వాళ్ళకే.
ఓకే ఓకే. సో మనం ఒకసారి మామూలుగా ఫుల్గా ఓపెన్ చేసేద్దాం.
ఫుల్గా ఓపెన్ చేసేస్తాం శారీ అయితే మాత్రం.
ఓకే. సో కలెక్షన్ అయితే మనకు చాలా బాగుందండి.
ఇది వచ్చేపాటికి బ్లౌజు
అంటే పెద్దవాళ్ళకి ఇప్పుడు మీరు ఫర్ సపోజ్ పెద్దవాళ్ళకి పెట్టాలంటే మనకు చాలా చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
చాలా బాగుంటది ఐటమ్ అయితే మాత్రం. క్లాత్ కూడా సూపర్ గా ఉండిద్ది. ఇది వచ్చేపాటికి ఒక వాష్ పడితే మాత్రం క్లాత్ మందం వచ్చింది ముందు, చాలా బాగుంటది.
ఉమ్. ఓకే. సో కలెక్షన్ చాలా బాగుంది. అండ్ ఫినిషింగ్ మటుకు మీకు ఒక రెండు వాషులు పడితే మటుకు మీకు క్లాత్ అనేది చాలా స్మూతీగా, మీకు ఇప్పుడు చిన్నపిల్లలకి వాడతారు చూసారా చిన్నప్పుడు పుట్టినప్పుడు, సో అలాంటి క్లాత్ అనేది చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఫీల్ చూశాను, చాలా బాగుంది. అండ్ వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా నేను చెప్తాను, అదే మేడం చెప్తారు, ఎవరు మిస్ అవ్వద్దు. మనకి ఇక్కడ ఏంది నాలుగు ఐదే పెట్టారనుకుంటున్నారు కదా, సో మనం కలెక్షన్ అయితే చూద్దాం ఎంత ఉంది ఏంటి అనేది. శాంపిల్స్ కోసం పెట్టామండి. మనకి ఇలా ఫోటో కవర్ అయితే వస్తుంది అనమాట, సెట్ వైజ్ వస్తుంది మీకు. ప్రతి కలెక్షన్ కూడా చా అసలు ఇది ఒకటి చూడండి, ఇది ఎంత బాగుందో ఒకసారి బారుగా క్యాట్లాగ్ అయితే చూద్దాము మనం. ఇది చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది అనమాట క్యాట్లాగ్ అయితే.
ఇది వచ్చేపాటికి సింగిల్ అయితే ఉండదండి, సెట్ వేర్గా తీసుకోవాలి. కలర్ ఆప్షన్ కూడా లేదు.
ఓకే.
సెట్ వేర్గా తీసుకోవాలి. ఒక్కొక్క సెట్కి ఒక్కొక్క కలర్ ఉంది. ఇప్పుడు మనం ఓపెన్ దాంట్లో ఈ కలర్ ఉందా?
ఉమ్. ఓకే.
లేదు. వాళ్ళకి నచ్చినవి తీసుకోవచ్చు. ఇందులో వీడియో కాల్ చేసుకోవచ్చు, నచ్చిన క్యాట్లాగ్ అయితే తీసుకోవచ్చు.
ఉమ్. అసలు ఈ, ఈ కలర్ కాంబినేషన్ మటుకు చాలా బాగుంది.
అసలు ఇందులో కలంకారీ టైప్ కూడా వచ్చింది, బాందిని టైప్ ఉంది, విత్తక్క డిజైన్ ఉంది, ఒక డిజైన్ కాదు.
ఉమ్. సో శాంపిల్ కోసం మీకు చూపిస్తున్నామండి, ఎవరు మిస్ అవ్వద్దు.
చాలా బాగుంటది చూడండి ఐటమ్ అయితే.
కలెక్షన్ అయితే మటుకు నెంబర్ ఆఫ్ ఉందన్నమాట.
చాలా వెయిట్ లెస్ గా ఉండిద్ది, cotton అయితే సూపర్ గా ఉండిద్ది.
అండ్ వీటిలో ఒక్కసారి ఈ కలర్ సెట్ చూపిరా, అ- అదే ఆ కలర్ కాంబినేషన్ సెట్ ఒకటి చూపిరా.
ఇది ఇట్లాగా సింగిల్ ఆ సెట్ వే తీసుకోవాలి.
ఇదా? ఓకే. మనం ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వచ్చేపటికి ఫైవ్ కలర్స్ ఉంటాయి, ఒక్కోటి ఒక్కొక్క కలర్ ఉండిద్ది.
ఓకే. ఉమ్. సో మామూలుగా అప్పుడు మనకి సెట్ వైజ్ అయితే ఎలా వస్తుంది?
సెట్ వే వచ్చేపటికి ఒక్కొక్క మనకు వచ్చేటికి three double nine double nine
Three three double నైనా? ఓకే. సో మనకు వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది, అంతేనా? లేదంటే ఇంకేమన్నా?
లే లే లేదు త్రీ ఫార్టీ నైన్.
ఆ, ఇంకా తగ్గిస్తున్నారు.
యాక్చువల్గా యాక్చువల్గా త్రీ డబల్ నైన్ పెడదాం అనుకున్నాను, కానీ క్రిస్మస్ ఆఫర్లు అయితే తగ్గించే Three forty nine మాత్రమే పెడుతున్నాను, తగ్గించేసాను.
Three forty nine. So ఇక్కడే మీకు ఇంకా యాభై రూపాయలు తగ్గించేసారు అనమాట కస్టమర్కి.
అది సింగిల్ అయితే ఉండదు, సెట్ వేగా తీసుకోవాల్సింది.
ఓకే.
ఒకటి ఒకటా రెండు ఫైవ్ తీసుకోవాల్సింది.
సో మినిమం ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. మామూలుగా వీడియో కాల్లో ఇప్పుడు మ- ఇప్పుడు మనకి కట్ట కట్ట ఉంది కదా, ఇలా కాకుండా సెలక్షన్స్ ఇస్తారా? ఒక ఫైవ్ పీసెస్ సెలక్షన్ లేదా?
సెలక్షన్ లేదు సార్, ఎందుకంటే ఇప్పుడు ఇందులో ఒకటి రెండు కూడా ఐదు కూడా ఐదు కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే. ఉమ్. ఓకే. సో మనకి కట్ట సెలక్షన్ ఉంటుంది,
వీటిలో వీటిలో సెలక్షన్ ఏముంది చెప్పండి? వీటిలో తీయాల్సిన కలర్స్ ఏముంది? కలెక్షన్ అయితే సెలక్షన్ అయితే లేదు.
అసలు ఏది తీయడానికి లేదు. ఉమ్.
సెట్ వేరుగా తీసుకోవాల్సింది. ఎందుకంటే
అస్సలు ఈ శారీ మటుకు నిజంగా ఇది ఒకటే అడగండి, ఎందుకంటే ఒకటే ఉంది అనుకుంటా నాకు తెలిసి.
లేలే ప్రతి ఒక్కదానికి క్యాట్లాగ్ కవర్ వచ్చింది.
ఉమ్.
క్లాత్ మాత్రం
ఆ, లేదు, నేను అనేది శారీ అది ఒక్కటే ఉంది కదా కలర్ కాంబినేషన్, ఇంకా వేరే.
కలర్ కాబట్టి ఉంది. ఒక్కో సెట్కి ఇది కూడా వచ్చింది, రెండు మూడు సెట్లో ఉంది ఈ కలర్ కూడా.
ఓకే ఓకే. సో చాలా బాగుంది అనమాట కలెక్షన్ అయితే. మరి సింగిల్ ప్రైస్ ఎంత పడుతుంది?
సింగిల్ అయితే నాలుగు యాభై పడింది sir.
Hundred rupees variation.
Hundred rupees. మీరు ఒకసారి మార్కెట్లో కంపేర్ చేసుకోండి. ఇది వచ్చేపాటికి మనకి జైపూర్ పూర్ cotton, Jaipur cotton అంటే తెలియని బెంగాలీ కాటన్ కంటే జైపూర్ కాటన్ వాడేవాళ్ళు చాలా మంది ఉంటారు మనకి.
అవునవును.
చాలా బాగుంటుంది. ఒక వాష్ పడితే మాత్రం క్లాత్ మందం వచ్చింది ముందు, సింగిల్ అయినా ఉండదు. కావాలి అనుకుంటే మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది సింగిల్ అయితే కంపల్సరీగా.
Compulsory hundred rupees variation.
Hundred rupees.
Collection అండి
ఖాదీ సిల్క్ సార్ ఇది వచ్చేపాటికి చాలా బాగుంటుంది.
ఖాదీ సిల్క్. ఓకే.
ఒకసారి క్యాట్లాగ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేపాటికి ఇది పెద్దవాళ్ళకైతే బాగుంటుంది అసలు. ఒకసారి క్యాట్లాగ్ చూడండి.
అంటే మనం శారీ చూసుకుంటే చాలా వెయిట్లెస్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఖాదీ సిల్క్ ఆ పేరు.
ఖాదీ సిల్క్
సో కలెక్షన్ అయితే మనకు ఎక్సలెంట్గా ఉందన్నమాట, చాలా బాగుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ చాలా చాలా వెరైటీస్, చాలా చాలా మోడల్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మనకి ఇప్పుడు చూసుకుంటే వీటిల్లో స్పెషల్ ఏంటంటే మనకి బోర్డర్లో చూసుకున్నారా గోల్డ్, ఇది వచ్చేసరికి గోల్డ్, ఇది వచ్చేసరికి కాపర్ అనమాట. మీకు గోల్డెన్ కాపర్లో జెర్రీ ఆ టైప్లో వస్తుంది అనమాట మీకు ఇది. అండ్ శారీలో కూడా మనకి బోర్డర్లో పేరపోతుంది. అండ్ శారీలో కూడా చూసుకుంటే మనకి అక్కడక్కడ కూడా ఇలా స్మూతీగా చాలా బాగుంది. మీకు ఇది స్టైల్ అనేది అటు లెనిన్ కాదు, ఇటు కాటన్ కాదండి, ఖాదీ అనేది అంటే కొత్తగా వస్తున్న ఒక కలెక్షన్ అనమాట.
కొత్తగా వచ్చింది ఖాదీ సిల్క్, కాటన్ ఫీలే వచ్చింది ఇది కూడా మనకి చూడండి, చాలా బాగుంటుంది.
సో నాకు తెలిసినంతవరకు నా ఛానల్లో ఇదే ఫస్ట్ కలెక్షన్ అనమాట మనకు పెట్టింది.
షైనింగ్ ఉండేది ముందు క్లాత్ చూస్తుంటే ఎంత షైనింగ్ ఉండేది, కట్టుకున్నా కానీ అంత క్లాసీగా ఉండేది. క్యాట్లాగ్ ఉంది చూపిండి ఒకసారి.
చాలా బాగుంది. అంటే ఈ కలర్స్ సేమ్ ఒకేలాగా ఉన్నాయి కదా.
ఆ కలర్స్ అసలు ఇవ్వలేదు, ఓరు క్యాట్లాగ్ ఇచ్చాడు ఆ కలర్ అంతే.
ఓకే.
క్యాట్లాగ్ లో ఉండే కలర్ అయితే అసలు కాదు ఇది, ఓరికి ఇచ్చేసాడు క్యాట్లాగ్ అలా ఇచ్చాడు ప్రతి ఒక్కసారి కూడా.
అంటే షైనింగ్ అనేది మనకి ఏంటంటే ఇక్కడ రెడ్ లైట్లు లేవు కదా, సో అలా వస్తుంది. మీకు ఏంటంటే ఇప్పుడు షూటింగ్స్ అంటే షూట్స్ కానివ్వండి, లేదంటే మీకు మ్యారేజెస్ కానివ్వండి, పెద్దవాళ్ళకి ఏంటంటే కొద్దిగా షైనింగ్ కావాలి కదా, వాళ్ళకి వచ్చేసరికి ఇది చాలా బాగా పడుతుంది అనమాట. ఫొటోస్లో కానివ్వండి, వేటిలో అయినా కూడా చాలా బాగుంటుంది.
చాలా క్లాత్ కూడా చూడండి ఎంత షైనింగ్ ఉంది చూడండి, అసలు బ్యూటిఫుల్ గా ఉంది.
అండ్ మీకు టీచర్స్ కానివ్వండి, లేదంటే ఎంప్లాయీస్ మీకు కట్టుకోవడానికి వెళ్ళడానికి చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మనకు. బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇది బ్లౌజే కదా? ఓకే ఓకే. బ్లౌజ్ పార్ట్ అయితే మటుకు అసలు ఎక్సలెంట్గా వచ్చిందండి, చాలా చాలా బాగుంది బ్లౌజ్ అయితే మటుకు. అసలు నిజంగా మీకు ఈ కలెక్షన్ నెంబర్ ఆఫ్ అండి.
ఇది బ్లౌజ్
ప్రైస్ వింటే మటుకు ఆశ్చర్యపోతారు. అంటే మార్కెట్లో ఎంత ఉందో నాకైతే తెలీదు, మీరు పదమూడు వందలు పద్నాలుగు వందలు అనుకోవచ్చు ప్రైస్ అయితే మటుకు. మేడం గారు ప్రైస్ చెప్తారు, మీకైతే స్టన్నింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ప్రైస్ చెప్పండి మేడం ఒక్కసారి.
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు.
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఓకే.
అమ్ముకునే వాళ్ళు అయితే ఈజీగా థౌజండ్ అమ్ముకోవచ్చు అండి. ఇది ఇది వచ్చేపాటికి మనకి six colours ఆ సెట్ వరకు తీసుకోవాల్సిందే.
Six colours. Okay.
మన బాక్స్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. బాక్స్ ఐటమ్ ఇదంతా కూడా లూజ్ కాదు, ప్యాకెట్ కాదు,
సో మనకు ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇవ్వాలన్నా కూడా చాలా క్లాసీగా మీకు అఫీషియల్గా ఉంటుంది. అంటే పదమూడు వందలు పదిహేను వందలు చీరలాగా ఉంటుంది. హోల్సేల్లో నాకు తెలిసి షోరూమ్స్లో మీకు అంతే ఉంటుందండి ఈజీగా. ఎందుకంటే ఆఫర్స్ పెట్టి ఐదు వేలకి ఐదు చీరలు అమ్ముతారు చూసారా, అలాంటి చీరల కలెక్షనే మనకి వచ్చేసి ఈ విధంగా బాక్స్ అయితే అయితే వచ్చింది. ఇది ఎలా మేడం, సింగిల్ ఇస్తారా?
సింగిల్ సార్ సెట్ వేరు తీసుకోవచ్చు.
ఇది కూడా సెట్ వేదేనా?
సెట్ వేరుగా సింగిల్ అంటే అంటే సెట్ వేరుగా అంటే ఇప్పుడు ఒక పక్కన నలుగురు ఉంటారు, నలుగురు మీద తీసేసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు.
మీరు కస్టమర్ మరి. హ్మ్. ఓకే. సో మామూలుగా సింగిల్ అయితే ఆరు వందల
సింగిల్ సార్, సింగిల్ కలర్ మనం ఇవ్వలేము, ఎందుకంటే ఇవి వచ్చి కూడా six colours, లిమిటెడ్ స్టాక్ ఇది కూడా ఎక్కువ కూడా లేదు.
ఓకే, six colours వచ్చినాయి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్. ఓకే.
అమ్ముకునే వాళ్ళు ఈజీగా అయితే థౌజండ్కి అమ్ముకోవచ్చు.
హ్మ్.
క్లాత్ అయితే మీకు షైనింగ్ ఉండేది. ఇది కొత్త ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది కలెక్షన్ అయితే.
అసలుకి ఎంత క్లాసీగా ఉండేది అంటే చాలా బాగుంటుంది ఐటమ్. టీచర్గా వెళ్ళే వాళ్ళకి, కొంచెం జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే చాలా లుకింగ్ ఉండేది, చాలా లుక్ ఉంది.
హ్మ్. అఫీషియల్గా ఉంటుందన్నమాట.
మనకు వచ్చేపాటికి కలర్స్ కూడా అన్ని క్లాసీ కలర్స్.
హ్మ్.
మ్యాచ్ వచ్చేపాటికి ఈ కలరే వచ్చింది. పళ్ళు బ్లౌజే మారిద్ది మనకి ప్రతి దానికి చూడండి, ప్రతి దానికి కూడా శారీ అంతా మిడిల్ అంతా ఇంతే ఉండిద్ది.
ఓకే. హ్మ్.
బ్లౌజ్ అను పళ్ళు మారిద్ది మనకి అంతే.
Next collection.
Next collection వచ్చేపాటికి మనకి ఇది box item sir, branded item, G C C branded item, box item.
Okay. Okay, G C G. G C G item అనమాట.
అదేంటంటే క్లారిటీ కోసమై బాక్స్ పక్కన పెట్టేసి తీస్తున్నాం వీడియో.
జీసీజీ అంటే ఇంకా ఆరు వందల యాభై ఏడు వందలు వెళ్ళిపోయిద్దా?
అంత రేట్ లేదు సార్, మనం ఆఫర్లో ఇస్తాం ఇదంతా కూడా.
ఆ, ఓకే.
ఇది మనకి జార్జెట్లో కూడా మాస్టర్ జార్జెట్ అని కొత్తగా వస్తుంది ఐటమ్. దాంట్లో చాలా ఇంత వెయిట్లెస్గా ఉందండి చూడండి శారీ అయితే, చాలా వెయిట్లెస్గా ఉంది, క్లాసీ ఐటమ్ ఇదంతా కూడా.
హ్మ్. అవునవును, చాలా బాగుంది. అండ్ మనకి బోర్డర్ కూడా చూసుకుంటే మనకి కంచి బోర్డర్ టైప్లో వచ్చింది కదా. ఈ బోర్డర్ చూస్తే నాకు తెలిసినందుకు ప్రతి వీడియోలో ఆరు వందలు ఏడు వందలు ఈజీగా ఉండిద్దండి కలెక్షన్ అయితే మటుకు. సో మనకి కలెక్షన్ చూసుకుంటే ఇలాంటి కలెక్షను. అండ్ ఇప్పుడు క్లాత్ చూడండి ఎంత బాగుందో. మీకు క్లాత్ షైనింగ్ అనేది మాస్ జార్జెట్ కదా, master georgette.
మాస్టర్ జార్జెట్ కొత్తగా GCC branded item ఇదంతా.
Okay.
మనం ఏంటంటే పక్కన పెట్టేసాం బాక్స్ ఐటమ్.
సో పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఒక్కసారి ఓపెన్ చేద్దాము, ఎందుకంటే చాలా బాగుంది అన్నమాట.
చేద్దాం సార్.
డిజైన్ ఫుల్గా చూసేద్దాం. సో కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా వినండి. ఇది పక్కా హోల్సేల్ వీడియో, ఎందుకంటే రిటైల్ ఆప్షన్స్ ఉన్నోళ్ళు ఒకవేళ మీకు ఆశ ఉండి సింగిల్ శారీ తీసుకోవాలన్నా కూడా మీరు కన్సల్ట్ అవ్వటమే కానీ అది ఇస్తారో లేదో అయితే నాకు కూడా తెలియదు.
ఇది వచ్చేపాటికే
ఎందుకంటే చాలామంది అడిగారు. పోయిన వీడియోలో కూడా నన్ను వాట్సాప్లో రికమెండేషన్ చేశారనమాట. అంటే మీరు ఒకసారి చెప్పండి, సెల్ఫ్ కావాలా పెట్టారు కదా మీరు, వర్క్ బ్లౌజ్ ఏదో సంథింగ్, అది నన్ను అడిగారు.
అవును పెట్టాము, అవును మనం చాలాసార్లు పెట్టాము సిల్క్ కలర్లో, చాలాసార్లు పెట్టాము, ఒకసారి కాదు చాలాసార్లు పెట్టాము ఐటమ్ పెట్టాము.
ఉమ్. పోయిన వీడియోలో వర్క్ బ్లౌజ్ ఏదో పెట్టారు, సెవెన్ ఫిఫ్టీయో ఏదో సంథింగ్ పెడితే అందులో నన్ను అడిగారు.
అవును పెట్టాము, సెవెన్ ఫిఫ్టీ పెట్టాము, సిక్స్ డబల్ నైన్ పెట్టింది. ఇప్పుడు రిపీట్ అవుతుంది మళ్ళీ ఐటమ్ అడుగుతున్నారు.
ఉమ్.
అభిరామ్లో పెట్టావా, చాలా బాగుంది ఐటమ్ అయితే, ఇంకా అడుగుతున్నారు.
అదే కాజా నుంచి కాజా కస్టమర్ అనమాట, నన్ను ఆ సింగిల్ ఇస్తారేమో అడుగు అని చెప్పి నన్ను అడిగారు అనమాట.
ఓకే ఓకే
సో శారీ క్యాట్లాగ్ ఇది తమ్మేలు ఇచ్చిన ఐటమ్. మనకి ఇది బ్లౌజా?
అవును.
ఓకే.
ఇది బ్లౌజ్ సార్, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది. హ్యాండ్స్కి అయితే చాలా బాగుంటది బార్డర్ అయితే.
ఉమ్. ఓకే.
ఇది కూడా కంచి బార్డర్ లో వచ్చింది. క్లాత్ అయితే ఎంత వెయిట్ లెస్ గా ఉండిద్ది అంటే చాలా బాగుంది.
అవును,
ఇది పళ్ళు మంచి నెమలీలు వచ్చినాయి, చాలా రిచ్ గా ఉండిద్ది పళ్ళు కూడా.
పళ్ళు. ఓకే, పళ్ళు కూడా నెమలతో చాలా బాగుందండి. మీకు ఇన్స్టాగ్రామ్ అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలామంది వాడుతూ ఉంటారు. మీరు అవే కట్టి ఇప్పుడు ఫేస్ సిల్క్, జిమ్మీచు ఇంకా అవే కట్టి మీకు కొద్దిగా ఇరిటేషన్ వచ్చింది అన్నమాట. మీరు ట్రెండ్ కొత్తగా సెట్ చేయాలనుకున్నప్పుడు అవునవును
ఏదైనా ట్రెండీగా ఉండాలి సార్. లేడీస్ శారీ కట్టారంటే అలా చూస్తూ ఉండాలి, అది ట్రెండీగా ఉండాలి, ఎప్పుడు కట్టినే కాదు, కొంచెం కొత్తగా ట్రై చేయండి ఏదైనా సరే.
అవును, చాలా బాగుంది. అసలు మీకు ఇంకొకటి చెప్పాలంటే ఇక్కడ ప్రింట్ కనపడుతుంది అనుకుంటున్నారు, ఇది అసలు ఏం లేదు ఇక్కడ.
అమ్మే శారీలో వీవింగ్ అంతా అసలు ప్రింటింగ్ కాదు, శారీ అంతా కూడా ఈవినింగ్ ఎప్పుడు కూడా అమ్ముకునే వాళ్ళు సార్ కొంచెం కొత్తగా ట్రై చేశారనుకో రూపాయి సంపాదించుకుంటారు.
కానీ దూరం నుంచి చూస్తే ప్రింట్ కనపడుతుంది. ఆ! హ్మ్.
ఎప్పుడు కాదు, ఎప్పుడు అమ్మే ఐటమ్ కాదు, డిఫరెంట్గా అమ్మాలి మనం ఏదైనా సరే. మార్కెట్లో అందరూ అమ్మేదానికి మనం అమ్మేదానికి తేడా ఉండాలి ఎప్పుడైనా.
అవునవును.
డిఫరెంట్గా ఉందనుకో ఐటమ్ తొందర ఫాస్ట్గా మూమెంట్కి పోయింది, వాళ్ళు కూడా సేల్స్ అనేది.
సో, కొత్త కలెక్షన్ అనమాట.
ఇప్పుడు కొత్తగా వాళ్ళు కూడా డిఫరెంట్గా అమ్మారు అనుకో, చూసేవాళ్ళు ఏదంటే కొత్త ఐటమ్ అని చెప్పేసి తొందర ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది వాళ్ళు కూడా బిజినెస్ అనేది.
చాలా బాగుంది.
మనం ఎప్పుడు కూడా డిఫరెంట్ ఐటమ్ వేస్తాము. క్లాత్ అయితే మాత్రం
అండ్ మీకు ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ షైనింగ్ అనేది నార్మల్గా మనకి డిజిటల్ టైప్లో వచ్చిందండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇది క్రష్డ్ ఉండేది అనుకుంటారు కదా, సో క్రష్ ఏం లేదండి, అది కూడా డిజిటల్ డే మనకి ఆ టైప్లో వచ్చింది, క్రష్ ఏం లేదు ఇందులో.
అసలు క్రష్ కాదు, క్రష్ కాదు, క్రష్ ఐటమ్ ఉంది అది కూడా ఇస్తాం.
చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు మీకు నిజంగా.
కానీ ఇది క్రష్ కాదు, జార్జెట్ అండి.
ఉమ్.
చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది.
ఓకే.
ఊరికి శాంపిల్ చూడండి ఎలా క్లాసీగా ఉంటుంది ఊరికి వేసుకుంటేనే ఎక్సలెంట్.
అవును. ఫొటోస్కి అయితే మటుకు అసలు అంటే ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్కి వాటికైతే పర్ఫెక్ట్.
రీల్స్ కి చాలా రీల్సే కదా సార్ డైలీ వారి. ఇప్పుడు చిన్న చిన్న జాబ్లకి వెళ్ళే వాళ్ళకైనా చిన్న చిన్న మ్యారేజ్ ఫంక్షన్లకైనా చాలా బాగుంటుంది.
ఉమ్.
ఐటమ్ వచ్చేపటికి అంటే మెత్తగా ఉంటుంది, ముందు చాలా బాగుంటుంది.
ఉమ్.
అమ్ముకునే వాళ్ళు అయితే ఎప్పుడైనా సరే ఒకటి ఆలోచించండి అమ్మా, ఎప్పుడు అందరూ అమ్మే ఐటమ్ అమ్మొద్దు, కొత్తగా డిఫరెంట్ గా ట్రై చేయండి. డిఫరెంట్ గా ట్రై చేశారండి ఏంటంటే మీకు ఫాస్ట్ మూమెంట్ ఉండేది, బిజినెస్ కూడా బాగుండిద్ది.
ఓకే.
అందరూ అమ్మేది మీరు అమ్మితే ఏముంది, వాళ్ళ కాడ మా కాడ ఒకే ఐటమ్ కానీ ఎవరి దగ్గర తీసుకోరు.
సో వీటిలో కలర్ చార్ట్ అయితే చూద్దాము. అవును.
డిఫరెంట్ గా ఉంటేనే కొంచెం బాగుండిద్ది. బిజినెస్ అనేది ఎప్పుడు డిఫరెంట్ గానే ఆలోచించాలి, డిఫరెంట్ గా ఉండిద్ది.
సో మనకి కలర్ చార్ట్ అనేది చాలా బాగుందండి. మీకు ఇక్కడ చూసుకుంటే మనకి మొత్తం కూడా ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఎయిట్ కలర్స్ మొత్తం
మీరు చూస్తున్నారు కదా, ఇది పక్కా సెట్ వైజ్ అండి, హోల్సేల్ ప్రైస్ మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, రివీల్ చేస్తుంది హోల్సేల్ ప్రైజే, చెప్తుంది కూడా సెట్ వైజే.
సెట్ వేదే sir.
Okay.
Four double nine మార్కెట్లో వచ్చేపాటికి మీకు ఆరు వందల యాభై రూపాయలు ఈజీగా అమ్ముతున్నారు. This is branded, ఇది బ్రాండెడ్ ఐటమ్. మీకు ఎక్కడైనా చూసుకోండి ఒకసారి, మీరు బయటకు వెళ్ళి చూసినా కానీ ఆరు వందల యాభై రూపాయలు తక్కువ అమ్మట్లేదు. మనం మాత్రం క్రిస్మస్ ఆఫర్లో సంక్రాంతి జనవరికి ఆఫర్లో అయితే ఇచ్చేస్తాము. ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
Four double nine.